ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ కాకుండా ఒక్కసారి ఇలా కొత్త ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటాయి. ఇన్స్టెంట్గా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఇవి ఏం దోశలో తెలుసా? గోరు చిక్కుడుతో చేసిన దోశలు. మరి ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఒక బౌల్ అయితే తీసేసుకొని అందులోకి గోధుమ రవ్వనైతే వేసుకోవాలి. ఈ ప్లేస్లో మీరు బొంబాయి రవ్వ అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు గోధుమ రవ్వనైతే తీసుకున్నాను. అలాగే మనం రవ్వ ఎంత తీసుకున్నామో సేమియా కూడా ఒక కప్పు అయితే తీసుకోవాలి సేమ్. ఇలా ఇవి రెండు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకే అలాగే కొంచెం కప్పు కంటే తక్కువ పెరుగు అయితే వేసుకోవాలి. ఇలా పెరుగు కూడా వేసుకొని మరి ఒక కప్పు నీళ్ళు, ఒక కప్పు నీళ్ళు ఇలా నీళ్ళు కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఈ రవ్వ సేమియా రెండు కూడా నానబెట్టేసుకోవాలి ఒక పది నిమిషాలు. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకొని ఇలా ఇంకొక కప్పు నీళ్ళు వేసేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టేసుకుందాం. ఇందులోకి చట్నీ చేసేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి పల్లీలు అయితే ముందుగా పెన్నం పైన వేసుకుని వీటిని సిమ్లో పెట్టుకొని వేయించేసుకుందాము. ఇలా వేయించుకున్నాక ఇలా చట్నీ వేయించుకు పల్లీలు అనేది వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది. సిమ్లో పెట్టేసుకుని పల్లీలు వేగిన తర్వాత ఇంకా తీసి ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. నెక్స్ట్ ఒక కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి కొంచెం నూనె అయితే వేసుకొని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, అలాగే కారానికి తగ్గట్టు పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. స్పైసీని బట్టి పచ్చిమిర్చి అనేది వేసేసుకోవాలి. ఇలా ఇవి రెండు కూడాను ఆయిల్లో కొద్దిసేపు మగ్గించేసుకుందాము. ఇలా ఇంకా ఇవి రెండు కూడా ఫ్రై అయిన తర్వాత ఇంకా వీటిని అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవడమే. చల్లారిన తర్వాత వేయించుకున్న పల్లీలు, అలాగే మనం వేయించుకున్న పచ్చిమిర్చి, ఆనియను, కొద్దిగా చింతపండు, కొంచెం నీళ్ళు, రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకొని ఇంకా మి మెత్తగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకొని ఇంకా పోపు కూడా పెట్టేసుకున్నాను. జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసుకొని ఇంకా నీళ్ళు అనేది మీ ఇష్టము, కొంచెం పల్చగైనా చేసుకోవచ్చు లేదా ఇలా గట్టిగానే చేసేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మిక్సీ అయితే పట్టేసుకున్నాను. ఇంకా చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఈలోపు మనకు సేమియా రవ్వ కూడా నానుంటుంది. మిగతా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ఇంకా ఇక్కడ వచ్చేసి పది నిమిషాల తర్వాత చూడండి, మనకి రవ్వ సేమియా రెండు కూడా నానిపోయాయి. చూసారు కదా, ఇలా ఈ విధంగా నానిన తర్వాత ఇందులోకే కట్ చేసి పెట్టేసుకున్న గోరు చిక్కుడు ఒక కప్పు అయితే తీసుకోవాలి.
ఇలా ఒక కప్పు ఇలా కడిగేసుకొని చిన్నగా కట్ చేసేసుకొని వేసుకోవాలి. మనకి తొందరగా మిక్సీ పట్టి అవుతాయి అన్నమాట ఇలా చిన్నగా కట్ చేసుకుంటే. ఇందులోనే ఒక పచ్చిమిర్చి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకుందాము, ఇవన్నీ కూడా కలిసేలాగాను. ఇలా కలిపేసుకున్న తర్వాత మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. ఇలా మిక్స్ మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీలోకి అయితే వేసుకుందాము. ఇంకా మొత్తం ఒకేసారి అయిపోతుంది నాకు. ఇంకా మనకి ఎంతైతే పడుతుందో అంత వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా కొంచెం నీళ్ళు అయితే వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా ఇంకొక బౌల్ అయితే తీసేసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్నది బౌల్లోకి అయితే వేసుకుందాము. ఇలా ఇంకా నీళ్ళు అనేది చూసుకొని వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకూడదు. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు, ఒక హాఫ్ టీ స్పూన్ అంత వంట సోడా ఇలా వేసేసుకొని ఇంకా మనం కలిపేసుకుందాం ఒకసారి. ఇలా మొత్తం కూడాను కలిసేలాగా కలిపేసుకుందాం. వంట సోడా, ఉప్పు ఇవి రెండు కూడాను. చూసారు కదా, మనకి దోశ బ్యాటర్ లాగా ఉండాలి. ఇలా ఈ విధంగా ఉండేలా చూసుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇంకా వెంటనే మనం దోశ అయితే వేసుకోవడమే. ఇంకా ఇక్కడైతే పెన్నం అయితే పెట్టేసుకొని పెన్నం వేడెక్కిన తర్వాత ఒకసారి నీళ్ళు వేసేసుకొని వేసుకునే ముందు పిండిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక దోశ వేసేసుకోవడమే. ఇలా ఈ విధంగా కొంచెం స్ప్రెడ్ చేసేసుకుంటే చిన్నగా సెట్ దోశలాగా చాలా బాగుంటుంది. ఇలా కొంచెం బాగా కాలిన తర్వాత ఈ విధంగా నూనె అయితే వేసేసుకోవాలి పైన. ఇలా ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ అయితే తిప్పేసుకుందాం. చూసారా ఎంత ఈజీగా వస్తుందో, చాలా అంటే చాలా బాగుంటాయి ఈ దోశలు. గోరు చిక్కుడు ఇష్టం లేని వాళ్ళు ఒక్కసారి ఈ విధంగా దోశ అయితే చేసి వండి ఇష్టంగా అయితే తినేస్తారు. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇలా మరి కొంచెం నీళ్ళు అయితే వేసుకొని దోశ హైలో పెట్టుకొని వేసుకోవాలి. దోశను వచ్చేసి ఇలా ఒక గరిట పిండి వేసుకొని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. చూసారు కదా మనకి హోల్స్ అనేవి ఎంత బాగా పడుతున్నాయో, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఇలా కొంచెం నూనె అనేది వేసుకోవాలి పైన. ఇన్స్టెంట్గా అయినా చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. స్పాంజీ స్పాంజీగా చాలా బాగుంటుంది ఈ దోశ. గ్రీన్గా చాలా పిల్లలైతే ఇష్టంగా అయితే తినేస్తారు. ఇక్కడ వచ్చేసి పెన్నం ఇప్పుడు పెద్దగా వేసి చూపిస్తాను. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మనకు క్రిస్పీగా కూడా వస్తుంది ఈ దోశ. ఇలా మనం పెద్దగా కూడా వేసుకోవచ్చు. వేసుకునేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకున్నాక హైలో పెట్టేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు పైన కొంచెం నూనె అయితే వేసుకుందాము. ఇలా నూనె కూడా వేసేసుకొని ఇలా చూసారు కదా, ఒక సైడ్ బాగా కాలిన తర్వాత ఇంకో సైడ్ చూసారా, మనకి నార్మల్ దోశల కంటే ఈ దోశలు ఎంత ఈజీగా వస్తున్నాయో. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్ చేసుకోవడమే. మీకు ఎలా కావాలి అంటే అలా వస్తాయి ఈ దోశలు. ఇలా ఇంకా రెండు వైపులా బాగా కాల్చుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడుతో దోశలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇందులోకి చట్నీ అయితే చేసుకున్నాం కదా, ఆ చట్నీలోకి అయితే చూసేద్దాము. చూసారా, మనకి ఇది కొంచెం క్రిస్పీగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే క్రిస్పీగా అవుతుంది. ఇలా ఇంకా ఇక్కడ చూడండి స్పాంజీ దోశ ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది ఈ దోశ. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. గోరు చిక్కుడుతో దోశలు ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.